ప్రైజ్ లార్డ్ అందరికీ. ఆ, నేను only daughter for my mother. నాకు త్రీ బ్రదర్స్ ఉన్నారు. ఆ, అన్న ఆల్రెడీ అంతా కవర్ చేసినాడని నేను అనుకుంటున్నా, కానీ కొన్ని విషయాలు ఆయన చెప్పనివి నేను చెప్తాను. మమ్మీ చిన్నతనం ఎట్లుండిందో ఆ, చెప్పాడు, మామ చెప్పాడు, ఆ, మా పిన్ని చెప్పింది. వాళ్ళు చాలా పువర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా ఒక్కటి వాళ్ళకు వాళ్ళ హెరిటేజ్ ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. తక్కువ పువర్ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఫాదర్ని అంటే వాళ్ళ ఫాదర్ ఉన్నంత వరకు they were well of. కాకపోతే వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత నుంచి చాలా పువర్ అయిపోయారు అనమాట, ఎవరు పట్టించుకోక. అయినా కూడా వాళ్ళ డాడీ మా తాతగారు ఏం నేర్పించారో లూథరన్ ఫెలోషిప్లోనే ఉండేవాళ్ళు, కానీ దేవుని యందు భయభక్తులు అయితే వాళ్ళు నేర్చుకున్నారు. చిన్నగున్నప్పుడు నేర్చుకున్న భయభక్తులు మాకు తన పిల్లలకి తన పిల్లల పిల్లలకి కూడా అన్న చెప్పినట్లుగా నేర్పించింది. స్పిరిచువల్గా ఆమె మాకేం నేర్పించిందంటే how to honour God's house. ఆమె ఎప్పుడూ లేట్గా పోవాలని ఆశ ఆశపడేది కాదు. ఆమె ఎంత అనారోగ్యం ఉన్నా కూడా she always wanted to go to God's house. తనకు లాస్ట్ మినిట్ వరకు కూడా తనకు అనా ఆరోగ్యం సహకరించకపోయినా కూడా దేవుని ఇంటికి కుంటుకుంటనైనా గుడికి దేవుని మందిరానికి వెళ్ళింది, టైంకి వెళ్ళేది, టైంకి వెళ్ళాలని ఆశపడేది. She also honoured God's people. అంటే దేవు తన మా ఇంటికి నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను గమనించింది ఏంటంటే ఎవరైనా స్పెషల్ స్పీకర్ మందిరానికి వస్తే మా ఇంటికి భోజనానికి రావాల్సిందే. అట్లా దేవుని సేవకుల్ని ఘనపరిచేది, దేవుని బిడ్డల్ని ఘనపరిచేది. అనేక మంది సేవకులు నాకు తెలిసి ఆమె గురించి, ఆమె ఆతిథ్యం గురించి సాక్ష్యం ఇవ్వగలరు. తర్వాత ఆమె చాలా పవిత్రంగా జీవించాలని ఆశపడేది. తన శరీరం దేవునికి ఆలయం అని గ్రహించేది. తన చుట్టూ ఉన్న పరిస్ పరిసరాలు కూడా పవిత్రంగా ఉండాలని ఎప్పుడూ ఆశపడేది. అలాంటి పవిత్రత మేము ఆమెను చూసి నేర్చుకున్నాం. She was a challenging person in that area. అన్ని విషయాల్లో, తన మాట విషయంలో కానీ, తను ఏమి చూస్తుందో దాని విషయంలో కానీ, ఒకవేళ మేము ఏదైనా ఫోన్స్లో ఏమైనా చూస్తున్నాం అనుకోండి, ఏం చూస్తున్నారు మీరు ఫోన్స్లో అని అడిగేది. టీవీ పెట్టామనుకోండి, ఏదైనా తనకి ఇష్టం లేనిది, దేవునికి ఇష్టం లేనిది వచ్చిందనుకోండి, అది వెంటనే తీసేయి అనేది. Purity, spiritual purity she followed. అది నేను గమనించాను. తర్వాత she was a very spoke soft spoken woman, but she was straight forward. ఆమె లోపలొకటి బయట ఒకటి ఉంచుకునే మనిషి కాదు. తను ఏది తను అనుకున్నదో అది కరెక్ట్గా ముఖం మీదనే చెప్పేది, ఎవరేమనుకున్నా కానీ. అలాంటి వ్యక్తి అమ్మ. తర్వాత స్పిరిచువల్గా మా కుటుంబాన్ని ముందుండి నడిపించిన నాయకురాలు అనడానికి ఏమాత్రం సందేహం లేదు.
మమ్మల్ని అందరినీ కూడా దేవుని యందు భయభక్తుల్లో పెంచింది. మేము దేవుని వాక్యాన్ని అన్న చెప్పినట్లు పొద్దున సాయంత్రం ఖచ్చితంగా నేర్చుకోవాలి, దేవుని మందిరానికి సకాలంలో వెళ్ళాలి. వెళ్ళకపోతే మాకు దెబ్బలు పడేవి బాగా. దేవుని వాక్యం గురించి, దేవుని ఇంటి గురించి మేము చాలాసార్లు దెబ్బలు తిన్నాం, అది నాకు గుర్తుంది. తర్వాత యాజ్ అ ఉమెన్ నేను as a co woman in that house, ఒక డాటర్ లాగా నేనేం చెప్పగలనంటే she was my best friend. నాకు ఏ అక్కరున్నా, నాకు ఏ కష్టమున్నా, నాకు ఏ ప్రశ్న ఉన్నా నాకు తను రెడీగా ఉండేది హెల్ప్ హెల్ప్కి. నాతో అన్నీ తను షేర్ చేసుకునేది, నాకు నేను ఆమెతోటి ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా అన్నీ షేర్ చేసుకునేదాన్ని. ముఖ్యంగా నా వివాహ విషయంలో తను ఎంతో దేవుని సన్నిధిలో కనిపెట్టింది. నాకు వివాహం చేసుకోవడం ఇష్టం లేదు, చాలా స్ట్రాంగ్గా I had that desire not to get married. నాకు చాలా ప్రపోజల్స్ వచ్చినాయి, కానీ నేను ఎవరికి నా ముఖం కూడా చూపించలేదు. వాళ్ళు వచ్చిన వాళ్ళు అట్లే వెళ్ళిపోయారనమాట. అయితే డాక్టర్ ప్రమోద్ డాక్టర్ జీవన్ ప్రమోద్ గారి ప్రపోజల్ వచ్చినప్పుడు వీళ్ళు కొంచెం జాగ్రత్త పడ్డారు. ముందే ఆయనకి చెప్పి మీరు ఫస్ట్ దేవుని చిత్తం కనుక్కోండి అని చెప్పారు. ఆయన దేవుని బిడ్డ కాబట్టి ఆయన దేవుని చిత్తం కనుక్కున్నాడు. ఇంకా మా నా దగ్గరకు వచ్చి ప్రెషర్ పెట్టారనమాట. ఆయన దేవుని బిడ్డ, ఆయన దేవుని చిత్తం సరిగ్గా కనుక్కున్నాడు కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే, నువ్వు ప్రేయర్ చేసి దేవుని చిత్తం కనుక్కో అన్నారు. అంటే నేను ఇంకా మొండికేశాను, తిరగబడ్డాను, ఏడ్చాను. ఒక మూడు నెలలు మూడు నెలలు నేను కంప్లీట్గా I was a rebellious kid. చాలా ఏడ్చాను, దేవుని దగ్గర పోరాడాను, దేవుని అడుక్కున్నాను నాకు మ్యారేజ్ వద్దు అని. కానీ అటు సైడ్ నుంచి పాజిటివ్ ప్రపోజల్ వచ్చింది కాబట్టి ఇంకా మా మమ్మీ నాతో అంతవరకు she guided me, she counselled me.
Please be brief.
కాకపోతే నేను ఒప్పుకోవట్లేదు కాబట్టి స్ట్రాంగ్గా దేవుని సన్నిధిలో ఒకరోజు కనిపెట్టి ప్రేయర్ చేసి నా విషయం ఆమె దేవుని చిత్తం కనుక్కొని నా దగ్గరకు వచ్చి ఒకటే మాట చెప్పింది, పాప no matter what I'm going to get you married. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను నీ పెళ్ళి చేస్తాను, చేసి తీరుతాను. ఎందుకు తెలుసా, నువ్వెంతన్నా ఏడువు, ఇది దేవుని చిత్తం కాబట్టి నేను చేసి తీరుతానన్నది. ఇంకా నేను అక్కడ ఏం మాట్లా మాట్లాడలేకపోయినా. అంటే అంత స్ట్రాంగ్గా if she felt that it was God's will, she would go to any lengths to fulfil it. అలా చేసేది. తర్వాత physically she provided us for the the very best. ఆమె కష్టార్జితం మాకెంత ఆశీర్వాదకరంగా మారిందంటే ఆమె సొంత కష్టార్జితంతో మూడు ఇల్లు కొనుక్కునే దానికి we initiated to buy three houses one after the other. అట్లా ఎవరు ప్రాబబ్లీ తలంచుకొని కూడా చ తలంచుకోలేరు, but she did it as a woman.
తర్వాత ఇన్ సోషల్ లైఫ్ తను ఎంతోమందికి హెల్ప్ చేసినట్లుగా నేను నాకు తెలుసు. తను తెలియకుండానే ఎంతోమంది గాడ్ సర్వెంట్స్కి డబ్బులు పంపేది, ఎన్నో నీడీ ఏరియాస్కి డబ్బులు పంపేది. డాడీకి కూడా తెలియకుండా చాలామందికి హెల్ప్ చేసేది. డాడీకి తెలిసిన డాడీకి తెలిసిన తర్వాత అంటే డాడీ టూ మచ్ స్పెండింగ్ నువ్వు చేస్తున్నావని ఒకవేళ డాడీ తనని అడ్డగించినా కూడా ఎట్లో అట్లా డాడీని స్టాప్ చేసి పంపించేది.
Please sister, time is up.
ఇట్లా in all areas, emotionally, physically, spiritually, socially she was a very successful woman అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. చనిపోయే ముందు టూ ఇయర్స్ ముందు మా పెద్దమ్మ చనిపోయింది. అప్పుడు మా పెద్దమ్మకి ఒక కల వచ్చిందంట, పాప నేను ముందెళ్తున్నాను, తర్వాత నువ్వు నా వెనకాల వస్తున్నావని మా పెద్దమ్మ చెప్పిందంట. చెప్తే అప్పటి నుంచి మా పెద్దమ్మ చనిపోయినప్పటి నుంచి ఇంకా నెక్స్ట్ నేనే అని ఫిక్స్ అయిపోయింది. తను ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో బాధపడేది. దేవుని దయ వల్ల ఫస్ట్ టైం వాగ్దానం ఇచ్చి దేవుడు నెరవేర్చాడు. సెకండ్ టైం దేవుడు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసి in his time God took her away. She was prepared, well prepared. కాబట్టి ఆమె జీవితాన్ని బట్టి మేము దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము. మేము మా నలుగురము మేము ఆమెకు దేవుడిచ్చిన సంతానం అని నేను చెప్పగలను. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ప్రార్థన చేసి పొందింది. మాకందరికీ చెప్పేది, మీరు ఉట్టిగా పుట్టలేదు, నలుగురు శరీరేచ్ఛ వలన మీరు పుట్టలేదు, నేను దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేసి మిమ్మల్ని పొందాను. అదే కాదు, అంత మాత్రమే కాదు, మేము ప్రతి ఒక్కరము పుట్టిన ప్రతి ఒక్కరికి ఆమె పేర్లు ముందే దేవుని దగ్గర తెలుసుకుని మాకు పెట్టింది. అన్న పేరు కూడా ముందే తెలుసుకుని తర్వాత కొడుకు పుడతాడని దేవుడు ముందే చెప్పాడు, కొడుకు పుట్టాడు. కూతురు పుడుతుందని ముందే చెప్పాడు, నేను పుట్టాను. నా పేరు కూడా మా అమ్మకి ముందే ఇచ్చాడు దేవుడు. అన్న పేరు కూడా ముందే ఇచ్చాడు. తమ్ముడు చిన్న పేరు కూడా జడిడియా సంపత్ అని ముందే చెప్పాడు. జో పేరు కూడా ముందే చెప్పాడు. మా నలుగురి పేర్లు కొడుకా కూతురా అని ముందే చెప్పాడు దేవుడు. ఆమెకి ముందే పేర్లు నిర్ణయించి మమ్మల్ని పుట్టించాడు. అటువంటి ఆత్మీయ స్త్రీ మా తల్లి. ఆ ఆ స్త్రీ కొరకు ఇటు ఇటు తల్లి మాకు తల్లిగా ఉన్నందుకు మేము దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం, ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆమె పాత్ మేము ఫాలో అవ్వటానికి దేవుడు మాకు సహాయం చేయనుగాక.
Thank you sister.